చిల్లపల్లి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటాం కదా మనం. ఏంటి అసలు చిల్లపల్లి హ్యాండ్లూమ్ స్పెషాలిటీ? అందరి దగ్గర లేనిది ఏముంది వీళ్ళ దగ్గర అనుకుంటున్నారు కదా. మన సొంతం సిడార్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసుకున్న నూలు దారం, దానికి న్యాచురల్ కలర్స్ ఇట్లాగా డైయింగ్ చేయిస్తాం మనమే సొంతంగా. ఒరిజినల్ న్యాచురల్ కలర్స్ కాసు తమలపాకులు వేస్తారు, దాంతో చామంతి పూలతో, బీట్రూట్ అటువంటి పదార్థాలతో, వేపాకు బెరడు, కరక్కాయ అటువంటి వాటితో కొన్ని కొన్ని కలర్స్ తో ఇటువంటి కలర్స్ తయారు చేసి ఆ నూలు దారంతోనే ఇలాంటి ఫ్యాబ్రిక్ తయారు చేయిస్తాం మన సొంత మగ్గాల మీద. అలాంటి న్యాచురల్ కలర్స్ తో తయారు చేసిన మంగళగిరి మగ్గం మీద తయారు చేయించిన ప్యూర్ ఒరిజినల్ కాటన్ శారీస్ చాలా స్పెషల్ గా ఉంటది. ఇది hundred count one twenty count yarn మనము నూలు దారం తయారు చేస్తాం. ఇది వన్ ట్వంటీ కౌంట్ యారన్ తో తయారు చేసిన ప్యూర్ కాటన్ శారీస్. ప్రైస్ చూడండి ఎంత ఉందో, మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు కాటన్ చీర. చాలా గ్రాండ్ గా ఉండి ఖాదీ శారీ అంత ఫీల్ వస్తుంది. నేత కూడా అంత మంచిగా నేయించాం. లేటెస్ట్ మోడల్స్ ఇటువంటి కలర్స్ స్పెషల్ గా తయారు చేస్తుంటాం. అదే సేమ్ దాంతోనే పట్టు cotton mix yarn one twenty count yarn తో తయారు చేసిన మంగళగిరి చేనేత పట్టు చీరలు. ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్ స్పెషాలిటీ. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటే ఒక స్వచ్ఛత. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ పేరు కాదు, అది ఒక బ్రాండ్. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ ఒక నమ్మకం. హైవే మీద సర్వీస్ రోడ్ లో కొండపనేని టవర్స్ దగ్గర మన స్టోర్ ఉంటది. జనసేన పార్టీ ఆఫీస్ రోడ్ అని చెప్పండి.